మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ పుంగనూరు నియోజకవర్గంలో వైసీపీ చేపట్టిన సంతకాల సేకరణ కార్యక్రమం పూర్తిగా పూర్తయింది. సేకరించిన సంతకాలు, పుస్తకాలను ప్రత్యేక వాహనంలో చిత్తూరు వైసీపీ పార్టీ కార్యాలయానికి తరలించారు. ఈ నెల పద్దెనిమిదవ తేదీలోపు గవర్నర్ కి అందజేయనున్నట్లు మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తెలిపారు. డబ్బు దాహంతోనే మెడికల్ కాలేజీలను చంద్రబాబు ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్ట కట్టబెడుతున్నారని ఆక్షేపించారు.
ఈరోజు YSR Congress Party ఆధ్వర్యంలో మన జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవన్నీ కూడా మనం ఈ పార్టీ మెడికల్ కాలేజీలన్నీ కూడా వైద్య విద్య పేదలకు అందుబాటులో ఉండాలి కాబట్టి దీన్ని ప్రైవేటైజ్ చేయకూడదు, ప్రైవేట్ వ్యక్తులకు ఇవ్వకూడదు అని చెప్పి మనం ఈరోజు కోటి సంతకాల ఉద్యమానికి గత రెండు నెలల కింద నాంది పలికాం. అది నిర్మల ఈ రోజు పూర్తయి మనం ప్రతి నియోజకవర్గం నుంచి కూడా ఈరోజు జిల్లా కార్యాలయానికి మన ఏదైతే దస్తూరీలు చేశారో, సంతకాలు పెట్టారో అవన్నీ కూడా తీసుకెళ్లి అక్కడ అప్పచెప్పే కార్యక్రమం ఈరోజు చేస్తా ఉన్నాం. మరి మీ అందరికీ తెలుసు, ఈరోజు విశాఖపట్నంలో ఏ విధంగా తొంభై పైసలకే యాభై కోట్లు వంద కోట్లు విలువ చేసే భూములన్నీ కూడా అప్పచెప్తా ఉన్నారు. ఈ మెడికల్ కాలేజీలు కూడా కేవలం డబ్బుల దాహంతో చంద్రబాబు నాయుడు, వారి కుమారుడు, వారి మంత్రివర్గంలో ఉండే సభ్యులు డబ్బుల దాహంతో ఇవి అమ్ముకోవాలా, సొమ్ము చేసుకోవాలా అని చెప్పి కేవలం ఈ రాబోయే రోజుల్లో మనం చూస్తాం. కేవలం రూపాయికి రెండు రూపాయలకి ఇచ్చే పరిస్థితి ఏదే విధంగా అయితే వందల కోట్లు చేసే భూములకు ఉన్నాయో ఆ విధంగానే ఇవి కేవలం పప్పు బెల్లాలకు అమ్మేసే పరిస్థితి పదిహేడు మెడికల్ కాలేజీలు చంద్రబాబు నాయుడు చేస్తా ఉన్నాడు.